ఆర్య దగ్గరికి సుగుణమ్మ వచ్చేసి ఇలా అడుగుతూ ఉంటుంది, సూర్య నాకు ఒక మాట ఇవ్వు అని అంటే దేనికోసం అమ్మ అని అంటూ ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి నువ్వు మాట ఇవ్వు, నేను అడిగిన దానికి కాదనని మా నాకు మాట ఇవ్వు సూర్య అని అంటూ అని అడిగేసరికి అప్పుడు ఆర్య అను మీద డౌట్ డౌట్తోనే ఇక సుగుణమ్మ చేతిలో చెయ్యి వేస్తాడు. ఇక అప్పుడు చెయ్యి ఇలా మాటిస్తూ ఉండగానే ఇక వెంటనే ఒక్కసారిగా సుగుణమ్మ అంటుంది, నువ్వు రాధాని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. ఆ మాట వినగానే ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. ఇక అప్పుడు ఆర్య బాధగా ఇలా అంటూ ఉంటాడు, మీరు అడిగారా అమ్మ అని అడుగుతాడు. అప్పుడు సుగుణమ్మ అంటుంది, నేను అడిగితే కాదని నమ్మకం నాకుంది అని సుగుణమ్మ అంటుంది. ఆ మాట అనేసరికి ఆర్య ఆలోచిస్తూ మీ ఇష్టం అమ్మ అని అంటాడు. ఆ తర్వాత సుగుణమ్మ వచ్చేసి ఇక చాలా సంతోషపడిపోతూ, నాకు తెలుసు సూర్య, నువ్వు నా మాట కాదనవని నాకు తెలుసు అని ఆనందంతో అనేసి ఇక అను దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మ రాధా, నీతో ఒక విషయం చెప్పాలమ్మా అంటే ఏంటది అని అన్ని అడుగుతుంది. అప్పుడే ఇక నువ్వు మా సూర్యని పెళ్లి చేసుకుంటావా అమ్మ అని అడుగుతుంది. అలా అడిగేసరికి అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అను ఏం చెప్తున్నా ఇక్కడ చూపించరు. ఆ తర్వాత ఆర్య బాధగా డల్లుగా నిల్చొని ఉండి యాదగిరి ఆర్య పక్కనే ఉండి మాట్లాడుతూ ఏదో చెప్తుంటాడు. ఇక యాదగిరి ఏం మాట్లాడతాడు, ఆర్య నిజంగా అనుని అని తెలియకుండానే ఒప్పుకుంటాడా, పెళ్లి జరగడానికి ఇంకా అన్ని ఏర్పాటు చేస్తారా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.